ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ప్రజాస్వామ్య ప్రక్రియలో గెలుపులు ఓటములు సహజం. అధికారం ఉండటము లేక లేకపోవటం అటువంటివి జరుగుతూ ఉంటాయి. అధికారం వచ్చిన వాళ్ళు భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకొని అభివృద్ధిని ఏ రకంగా చేయాలన్నటువంటి ఆలోచనలతో ఉండాలి. అలా కాకుండా చాలా ప్రాంతాలలో జరుగుతున్నటువంటి ఘర్షణలు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అదే రకంగా పోలీసులు కూడా మాకెందుకులే ఇది అన్నట్టు వ్యవహరించడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు. చాలామంది పైన జరిగినటువంటి సంఘటనల పైన కూడా కేసులను నమోదు చేసి వేధిస్తుండడం బాధాకరం. ముఖ్యంగా
బస్సులు
నిన్న ప్రధానమంత్రి మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు డెబ్బై రెండు మంది మినిస్టర్లతో. ఈ రాష్ట్రానికి సువర్ణ అవకాశం BJP కి మెజారిటీ రాకపోవటం, రెండు వందల నలభై సీట్లు మాత్రమే వాళ్ళకు రావటం, ముప్పై రెండు సీట్లు భాగస్వాముల పైన ఆధారపడి ఉండడం ఒక వరం.
ఇట్లా వస్తున్నాయి ఆటోలో పెట్టుకో.
దీన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగు వారిపైన ఉంది.
నేను.
అన్కండిషనల్ సపోర్ట్లను క్యాబినెట్లో పదవుల కోసమో వాళ్ళకి ఈల్డైపోవడం సమంజసం కాదు. ఈరోజు పోలవరానికి సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రావాల్సినటువంటిది గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జనవరి ఫిబ్రవరిలో అత్యద్భుతంగా దానివల్ల ఎక్కువ పట్టుబట్టడంతో ఒక కొలిక్కి వచ్చింది. కేవలం ఒక్క సిగ్నేచర్తో పన్నెండు వేల కోట్లు రాష్ట్రానికి వస్తుంది. పోలవరం పైన ఎటువైనా నిధులు విడుదలవుతాయి. రాజధాని నిర్మాణం ప్రాధాన్యతను పెట్టుకున్నా బాధ లేదు, పెట్టుకోవాలి, చేయండి, కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు తెచ్చుకోండి. కానీ ప్రత్యేక హోదా అన్నది చాలా అవసరం పడుతుంది కాబట్టి మీ యొక్క భాగస్వాములతో, ముఖ్యంగా తెలుగుదేశం సపోర్టుతో బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేసింది కాబట్టి దానిపైన కొంచెం గట్టిగా మాకు అది ఇస్తేనే మేము మద్దతు ఇస్తాము అన్నటువంటి రీతిలో వాళ్ళని కానీ మనం ఇప్పుడు చెప్పగలిగితే ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మ్యాండేట్ పొందారు. దేశంలో సెంట్రల్లో మోడీ పక్కనే పెద్ద భాగస్వామి పక్షంగా తనని గుర్తించి కూర్చోపెట్టుకొని మాట్లాడడం సంతోషకరమే ఒక తెలుగువాడిగా. కానీ ఒక మంచి అవకాశం ఏదైతే ప్రత్యేక హోదా ఉందో ఆ ప్రత్యేక హోదా అటువంటిది వస్తే ఉద్యోగాలు అన్నటువంటివి చాలా మెరుగుపడతాయి, పరిశ్రమలు ఎన్నో రకాలు వచ్చేటట్టు ఉంటుంది, యువతకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆ ప్రత్యేక హోదా అన్నటువంటిది ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా, వాళ్ళు ఎటువంటి బెదిరింపులకు కూడా లోను కాకుండా, అవసరమైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ మంది సభ్యులు పదకొండు మంది అయితేనేమి, మాకున్నటువంటి నాలుగురు పార్లమెంట్ సభ్యులు కూడా మేము గట్టిగా నిలబడతాం, అండగా నిలబడతాం ప్రత్యేక హోదా ఇస్తే కనుక. అందరం ఒక తాటిపైకి వచ్చి ఇప్పుడు మెయిన్ పార్టీ BJP కి మెజారిటీ లేకుండా భాగపక్ష పార్టీలతో ఆధారపడి ఉన్నాడు కాబట్టి సువర్ణ అవకాశం అని చెప్పేటువంటిది ఒక సూచన చేస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా పర్సనల్గా తీసుకొని తెలుగు రాష్ట్రంలో ముగ్గురు కేంద్ర పదవులు, మంత్రి పదవులు కూడా పొందారు, వారు కూడా అభినందన తెలియజేస్తూ పదవుల కంటే కూడా ఈ ప్రత్యేక హోదానే మాకు అత్యంత ఇంపార్టెంట్ అన్నటువంటిది గట్టిగా తీసుకెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. కారణం ఇప్పుడు అది మిస్ అయితే మరి ఎప్పటికీ కూడా అవకాశం రాదు. గతంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటువంటి ముందుకు మర్యాదపూర్వకంగా ప్రధానమంత్రిని కలవని వెళ్ళినప్పుడు ఇంటి బయటనే మా సపోర్ట్తో ఆధారపడి వచ్చినంటే నేను సంతోషపడి ఉండేవాడిని, వాళ్ళ సొంతంగా వాళ్ళకు మెజారిటీ రావడం చాలా బాధాకరం అని చెప్పినటువంటి ధైర్యంగా చెప్పినటువంటి మాట మనం అంత సులభంగా మర్చిపోకూడదు. ఏ ఒక్కరు కూడా ప్రజలు మ్యాండేట్ ఇవ్వచ్చు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మనం అవసరం అనుకున్నటువంటి సాధించుకునేటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడే మనం చిరస్థాయిగా మన ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఆ ప్రత్యేక హోదా అన్నటువంటిది మన హక్కుకు ఉంది కాబట్టి దాని వలన మనకు ఎన్నో రకాల మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దానిని గట్టిగా డిమాండ్ చేయవలసిందిగా, అది అవసరం అనుకుంటే తెలుగుదేశం పార్టీతో కూడా మేము కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిస్థితులకు రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ప్రత్యేక హోదాని ఈ సద్య ఈ ఈ పరిస్థితులలో దాన్ని మిస్ చేసుకోవద్దు అని చెప్పి మేమందరం కూడా గట్టిగా అన్ని పార్టీల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
అదే రకంగా ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో హింసకు తావు ఉండకూడదు, అరాచకకు తావు ఉండకూడదు. ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పి ఏదైతే మేము భవనాలు ప్రారంభించామో, ఏదైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేశామో ఆ బోర్డు ఎప్పుడు కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి కొత్తగా ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి దాంట్లో అన్నిటికీ కూడా ముసుగులు వేశారు, పేపర్లు అతికించారు. బాధపడలేదు, ఎందుకు వేశారు అని చెప్పి ప్రశ్నించలేదు. ఇది ఎన్నికల కమిషన్ యొక్క ఇది ఆదేశం ఉండిండొచ్చు అని చెప్పి మేము దాని గురించి కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు గ్రామాలలో బోర్డులు ధ్వంసం చేస్తూ ఎప్పుడు ఈ సంస్కృతి రాయచోట్ల లేదు. మరి కొత్తగా మీకు ఐదు సంవత్సరాల అవకాశం ఉంది, ఎంతైనా అభివృద్ధి చేయండి. ఈ బోర్డులు పగలగొట్టడం ఏంటి, ఆ బోర్డులకు పచ్చరంగు పూసేసేయటం ఏంటి అన్నటువంటిది ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నా. ప్రజాస్వామ్య ప్రక్రియలో ఈ మంచి పరిణామం. సచివాలయ భవనాలకు, ఆర్బీకే భవనాలను, హెల్త్ సెంటర్లు నిర్దాక్షిణ్యంగా ఆ శిలాఫలకాలు ఏం చేస్తే దాన్ని పగలగొట్టితే ఏం ఆనందం వస్తుంది? అది అధికారంలో మేము ఉన్నప్పుడు మా మాట చెల్లుబాటు అయినప్పుడు అధికారులను ఒత్తిడి చేసి మా కార్యకర్తలు నష్టపోయినా బిల్డింగ్స్ కట్టించాం. అది పర్మనెంట్గా ప్రజలకు ఉపయోగపడాలి ఆ వ్యవస్థ అని చెప్పి ఆలోచన చేశాం. ఆ బిల్డింగ్స్ కట్టారు కాబట్టి యాభై వేలు సిమి రోడ్లు వేయకుండానే బోర్డులు పెట్టుకునే పరిస్థితులు ఎన్నో చోట్ల చూసాం. మేము ఎప్పుడు అట్లా చేయలేదు. ఆ చిన్న చిన్న వాటికి పెట్టుకోలేదు. ఒక మంచిది ఉపయోగకరంగా అయినటువంటిది ఉన్నప్పుడు, ప్రజలకు ఉపయోగపడేటువంటి బిల్డింగ్ ప్రభుత్వంలో జరిగినప్పుడు దానికి శిలాఫలకాలు వేస్తే దాన్ని ఈ రకంగా పోయి పెయింట్లు పోయడము, శిలాఫలకాలకు పెయింట్లు పోయడము అన్నటువంటిది ఎంతవరకు సమంజసం? ఒకవేళ పార్టీ కార్యాలయాలు, సచివాలయాలకు కానీ గవర్నమెంట్ బిల్డింగులకు కానీ వైఎస్ఆర్సీపీ కలర్గా మీకు కనిపించినప్పుడు మీరు ఏ కలర్ అయినా వేసుకోండి, మాకు అబ్జెక్షన్ లేదు. శిలాఫలకాలు పగలగొట్టడం, శిలాఫలకాల పైన రంగులు పోయటం ప్రజాస్వామ్యంలో సరైనటువంటిది కాదు అని చెప్పి ఇటు ప్రజాప్రతినిధులకు అలాగే అధికారులకు కూడా నేను చెప్తున్నాను. మ్యాండేట్ ఎప్పుడూ ఎవరికి ఒకటే సైడ్ ఉండదు. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. నేను ఈరోజు ఒక మాట చెప్పా, మీరు ఆరోపణ చేశారు కదా వైసీపీలో అక్రమాలు చేశారు అవి అని చెప్పి, మీ చేతిలో ఉన్న అక్రమాలు చేసి ఉండి ఎవరన్నా ప్రభుత్వ భూములు కానీ ప్రైవేటుకి సంబంధించిన న్యాయంగా ఉన్నటువంటి భూములు ఎవరన్నా తీసుకున్నా కానీ మీరు వెరిఫై చేసుకొని రికార్డ్స్ మీకు పక్కాగా ఉన్నాయని అధికారులు తెలిస్తే మీరు తీసేసుకోండి. ఒక్క నిమిషం కూడా ఆలోచన చేసుకోకండి. అలా దౌర్జన్యంగా కాదు, మీకు దాంట్లో న్యాయం ఉంటే లేదు ఎవరిదైనా మేము ప్రైవేట్ భూములను అక్రమంగా ప్రభు గవర్నమెంట్కి ఇచ్చినాము, సెక్రటేరియట్గా మన స్టేడియంకి కానీ, జిల్లా పరిషత్కి కానీ, లేకపోతే నారాయణ గారిపల్లి లేఅవుట్లో కానీ, నగరవనం కానీ, కలెక్టరేట్ కానీ, ఇప్పుడు కట్టినటువంటి కడుతున్నటువంటి కలెక్టర్ బంగ్లా, స్టేట్ గెస్ట్ హౌస్ ఇట్లాంటివి ఏదన్నా కూడా, శిల్పారామం కానీ, ఇలాంటివి ఏదన్నా కూడా మేము బలవంతంగా ఎవరిదన్నా చేసినంటే కూడా మీరు డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి మేము తప్పు చేసినంటే అది కూడా గవర్నమెంట్కి విరమించుకొని మీరు వెనక్కి తీసుకోండి, మాకు బాధ లేదు. ఎంతకన్నా ఎవరు చెప్పలేరు కదా రాజకీయ నాయకుడు. అలా కాకుండా ఏదో భయభ్రాంతులకు గురి చేస్తామంటే అది సరైనటువంటిది కాదు. అరవై సంవత్సరాల నుంచి రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబం నుంచి పుట్టిన వాడిని, ఇంతకన్నా పదింతలు కష్టాలు ప్రతిపక్షంలో మోసినటువంటి వాళ్ళు, ఇది కొత్త కాదు. దీన్ని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని దేవుడిచ్చాడు, శక్తినిచ్చాడు. రెండు కాళ్ళు అరిగిపోయేంత నడిచాము గడప గడపలో భాగంగా మూడు సంవత్సరాలు. ప్రతి ఏలు కాయగాసినటువంటిది నిన్న చూసుకున్నా నేను. ఆ కష్టంలో ఆ కష్టం ఆ శక్తి ఇచ్చినటువంటి భగవంతుడు ఈ ఐదేళ్ళు ఓర్పుగా ప్రజలకు తోడుండేటువంటి ధైర్యాన్ని ఇవ్వడని నేను అనుకోను. ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆ శక్తిని నాకు ఇస్తాడు, ఆ ఆరోగ్యాన్ని నాకు ఇస్తాడు. అంతకు పదింతలు, ఇంతకుముందు కష్టపడిన దానికన్నా పదింతలు కష్టపడేటువంటి స్ఫూర్తి నాకుంది. కష్టపడతాను, ప్రజలకు అండగా ఉంటాను, ప్రతి కార్యకర్తకు తోడుగా ఉంటాను. నిజాయితీగా నిక్కచ్చిగా బెదిరి కొంతమందికి ఫోన్లలో బెదిరింపులు చేస్తున్నారు. తప్పు చేయకపోయినా తప్పు చేసిన వాళ్ళు దాడి చేసిన వాళ్ళపైన కేసులు పెట్టుకోవడం బాధ లేదు. చేయని వాళ్ళపైన కూడా పేర్లు విరికించి కే పోలీస్ స్టేషన్లలో పెట్టించడం, పోలీసుల ద్వారా భయభ్రాంతులకు గురి చేయడం సరైనటువంటిది కాదు. నేను పోలీసులకు కూడా చెప్తున్నాను, దీన్ని మీరు వ్యవస్థను కాపాడుకునే విధంగా మీకు ఎంత గౌరవం ఇచ్చానో ఐదు సంవత్సరాలు మీరు గుండెలపైన చేసుకోండి. పోలీస్ అధికారులు ఎంత స్వేచ్ఛగా మీరు బతికారో ఆలోచన చేసుకోండి, ఎంత స్వేచ్ఛగా మీ డ్యూటీలు మీరు చేశారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆ రీతిలో కాకుండా ఇప్పుడు మేము అక్రమాలు చేస్తాం, మేము నిర్దాక్షిణ్యంగా కార్యకర్తలు హింసిస్తామంటే ఊరుకుండేది లేదు. ఎవరిపైన పోరాటం చేస్తాం, ఎవరిపైన తిరగబడతాం, ప్రజలకు అన్యాయం జరిగినా కార్యకర్తలకు అన్యాయం జరిగినా అక్కడ వెనకడుగేసే ప్రశ్నే లేదు. ఏ కార్యకర్తకు చిన్న గాయం జరిగినా సహించము, తోడుంటాం. మీకు ఒక్కటే మేము నిర్ణయిస్తున్నాం, మీరు ఈ ఐదు సంవత్సరాలలో ఎంత డెవలప్ చేసి ఎన్ని బోర్డులు వేసుకుంటారో వేసుకోండి, సంతోషపడతాం, ఈ ప్రాంతానికి మంచి చేస్తున్నారని చెప్పి. కానీ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల దగ్గర శిలాఫలకాల పైన ఈ రంగులు పూసేటువంటి కార్యక్రమం మాత్రం చేయడం దుర్మార్గం. ఆ శిలాఫలకాలు ధ్వంసం చేయడం దుర్మార్గం. మీడియా మిత్రుల ద్వారా అధికారులకు, ఆర్డీఓ గారి దగ్గర నుంచి, తహసీల్దార్ దగ్గర నుంచి, ఎండిఓ దగ్గర నుంచి కలెక్టర్ గారి వరకు నేను విన్నవిస్తున్నా. కలెక్టర్ గారు కూడా కలిసి నేను రిప్రజెంటేషన్ ఇస్తాను. ఈ రకంగా శిలాఫలకాలు పగలగొట్టించడం ఎంతవరకు సమంజసమో, గత ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం వేయకపోయిన శిలాఫలకాల జోలికి కూడా మేము వెళ్ళలేదు అన్నటువంటిది గమనించుకోండి.
కొత్త సంస్కృతి సాంప్రదాయాలు అలవాటు చేయకండి. ఇది వెంటనే అధికారులు చర్యలు చేపట్టాలని, అదే రకంగా అక్రమ కేసులు పెడుతున్నటువంటి పోలీసు అధికారులు కూడా వాళ్ళ యొక్క నైజం మార్చుకోవాలి. ఆ విషయం పైన కూడా ఈరోజు గౌరవ ఎస్పీ గారిని కలిసి ఖచ్చితంగా ఇది సరైనటువంటిది, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే మా వాళ్ళకి న్యాయం జరగలేదో దానిపైన వివరిస్తాను. భవిష్యత్తులో పోరాటాలు అంటుండేది మాకు కొత్త కాదు. అలా అని చెప్పి కార్యకర్తలను హింసిస్తుంటే చూసి ఉండలేం. మేము ఎక్కడైనా తప్పులు చేసినంటే మీరు చర్యలు చేపట్టుకోండి, మీ చేతిలో అధికారం ఉంది. కానీ ఊరికి భయభ్రాంతులు గురి చేస్తామంటే ఏ ఒక్కరు కూడా భయపడి కూర్చుండే వాళ్ళు ఎవరూ లేము. అందరం ఒక తాటిపైకి వస్తాం. ఒక వారం కాల ఆరు రోజులయ్యింది, కానీ మాలో ఏం స్ఫూర్తి కానీ ఏ ఇది కానీ తగ్గదు. మా ప్రేమ, మా నాయకుడి పైన ప్రేమ, మా పార్టీ పైన ప్రేమ అణు అణువునా ఉంటుంది. సచ్చేంత వరకు మా పార్టీ, మా ప్రేమ వైఎస్ కుటుంబం పైన, వైఎస్ జగన్ పైన ఉంటుంది. అదే రీతిలో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ అన్నటువంటిదే మా గుండె కొట్టుకుంటుంది. ఇలాగే కొనసాగుతాం, ఇలాగే పార్టీకి తోడుంటాం. తిరిగి పుంజుకొని తిరిగి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసేంత వరకు ప్రతి నిమిషము కూడా కష్టపడతామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.